ఇది బయటికి వెళ్తలేదు. ఓ కర్రదానా బయటికి రాయే. ఓ కర్రదానా బయటికి రాయే. ఏంది ఈరోజు ఏమైతుంది?
ఆగో కర్రది గిర్రదా అని అంటది, కర్రది గిర్రదా అని అంటది. ఏవలుల్లా? ఆగో
నేనే అన్ననే, నేనే పిలిచిన. చెవులు మందమైన, చెవులు మందమైన. ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తలేవు.
నేను కర్రగుంటే నువ్వేమైనా దొండ పండల కర్రగున్నా, దొండ పండల కర్రగున్నా
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
వా? నువ్వు నా లేకన కర్రగా ఉన్నావు,
అవును,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కర్రగా ఉన్నావు.
నువ్వు నోరు పెంచకు, మనిషి తీరు నిమ్మలుగా నిమ్మలంగా మాట్లాడు. ఏమో ఇంత ఉంది కానీ అని ఉర్రుతున్నావు, ఉంది కానీ అని ఉర్రుతున్నావు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అయ్యో ఊర్లా ఊర్లో గదే ముచ్చట అనుకుంటాళ్ళు నా గురించి నీ గురించి.
ఏంది కొయ్యా? ఏ ఒర్రకు గవన్నీ ఆపు. గీ పోరన్ దగ్గర నుంచి ఎందుకే ఫోన్ గుంజుకున్నావు?
ఆ?
ఆ
ఇంకా నీ పోరడు చెడిపోయిందా కాక నా పోరని చెడగొడదామని నా పోరడు నా మాట వింటలేడు. నీ పోరని లేక గాలి గాలి తిరగలేక నా కొడుకును తిరగమంటానవా?
ఇంకా తీట బాడుకోను చెడగొడతాడా గిడు? తీట బాడుకోను చెడగొడతాడా గిడు?
ఆ? వాడు తీట పాడుకోవు.
ఈ ఆడు ఈయన్ని చెడగొట్టకపోతే అయిపోయి.
ఎవడు ఈడ నా కొడుకు ఆని ముత్యం ఆని ముత్యం నీ కొడుకు సాయిత పట్టే గలీజ్ గలీజ్ తయారైతాండు నా కొడుకు.
అర్థమైందా? ఆడు అవును. ఏయ్ అవు, నీ లెక్క నీ కొడుకు తయారైతుండు.
అవో ఇక నువ్వు చెప్పాలి ఇక నా కొడుకు గురించి, నీ నీ గురించి, నీ
ఏంది
నువ్వు మూసుకొని
కొడుకు గురించి
గతి ఇప్పుడే
ఉండే, నువ్వు మూసుకొని
గురించి.
గతి ఇప్పుడే
ఉండే.
గతి చెప్పురా గట్ల కొడతావేంది?
ఏమన్నా అంటానవరా మూసుకొని ఉండవని కళ్ళు దొబ్బుతానే యారా?
పోరన్ని ఎందుకు కొడుతున్నావే? పోరన్ని ఎందుకు కొడుతున్నావే?
మూసుకో అవ్వలేదు ఏలేదు. నువ్వు ఇటు సపోర్ట్ చేస్తావా గటు సపోర్ట్ చేస్తావురా?
వేసేసాడు.
ఏమో బాగా మర్రబడుతుంది. ఆ చిగ్గ పోరన్ దగ్గర నుంచి ఫోన్ ఎందుకు తీసుకున్నావు? నాకు గది చెప్పు.
ఫస్ట్ ఫోన్ ఫస్ట్ ఫోన్.
నాకు అర్థం కాలేదు సార్.
నీ అవ్వ ఏడవో లొల్లు నా లొల్లి పెట్టుకోకే. నీ అవ్వ ఏడవో లొల్లు నా లొల్లి పెట్టుకోకే.
ఆడు చెప్పినా నీకు బుద్ధి వత్తలేదా? నువ్వు ఫోన్ ఫస్ట్.
ఓహో మనకెంత మంది చెప్పినా బుద్ధే రాదు.
అవును కనబడుతుంది.
అవును ఫోన్ అస్సలే అయ్యా.
ఏమున్నా వాడకట్ల పొంటి లొల్లి పెట్టుకుంటా తిరుగు ఎవ్వలు.
నువ్వు ఎవరిని పిలిపించుకుంటావో పిలిపించుకో, నువ్వు అసలు ఫోన్ అసలే అయ్యా. నేను పో ఏం చేసుకుంటావు చేసుకోపో.
ఎందుకు ఇయ్యవే?
ఫోన్ ఇయ్యే.
అసలే అయ్యా. నీ కొడుకు ఏవాటిన పోరడు ఖరాబ్ అవుతాండు.
అయితే ఫోన్ గుంజుకుంటావా?
అరే నల్లి కుట్లాడ ఊకే ఫోన్ ఇయ్యకు.
రానియ్యకు.
నా ఇంటి కోడితోటి నా పిల్లలు ఉల్లికి దిగుద్ది. మనమేమో కష్టపడి మందిని తీసుకొని పొలంలో పనికోతాం. వాళ్ళకి ఏం ఏర్పడుతుంది ఇంట్లో ఉంటే?
వాళ్ళకు ఇంటికాడ తిన్నదరగక అట్లా లొల్లులు పెట్టుకుంటారు.
అన్న ఒకసారి ఏదైనా పొలం పనికి తీసుకోవాలన్నా, అట్లయితేనే అంగుతారు వీళ్ళు.
వాళ్ళు ఏదన్నా పనికి తీసుకుపోతేనే అంగతట్టున్నారు, లేకపోతే వాళ్ళు ఏడింటారా?
గంతే అన్న.
రానియకునంటే నీ కొడుకు అగ్గలు పెట్టుకో ఫస్ట్.
ఆ అగ్గరనే ఉన్నాడు ఆడు.
వాళ్ళ ఫోన్ వాళ్ళకి.
అగో ఏ ఏం వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఏమనంటే పోయి నేను ఇయ్యను, నేను ఇయ్యను, నేను ఇయ్యను అంటే నేను ఇయ్యను, నేను ఇయ్యను.
ఆ నువ్వు ఫోన్ ఇయ్యే, నువ్వు ఫోన్ ఇయ్యి. ఎందుకు రావే?
చూసినావా అన్న మళ్ళా లొల్లి
మళ్ళా తయారు చేస్తుర్రా లొల్లి.
అన్న ఏంది అన్న ఊ అంటా అంటా.
అయితే కూడా మనుషులు పట్టలేరా ఇంటికాడ?
ఓ నల్లి కుట్లోడా, ఓ నల్లి కుట్లోడా, అది మన పోరని కొట్టి ఫోన్ గుంజుకుంది.
అవునా నేను కొట్టినావా?
కాదే,
ఓ తాడి చెట్టు మొక్క పోడా, ఓ తాడి చెట్టు మొక్క పోడా, ఫోన్ గుంజుకుడు కాదు. వీనికి ఓ పని చెప్తే ఓ పని పోయి ఆ పోరని సైతం పట్టి ఫోన్ తోటి ఆట ఆడతారు.
ఈ పోరాయలు పోరాయలు కొట్లాడుకుంటే మీకేం పోయే కాలమే గిట్ల లొల్లి పెట్టుకుంటారు.
లొల్లి పెట్టుకోవాలని సోకేం నాకు లేదు, అదే ఫోన్ గుంజుకుంది పిల్లగాని నుంచి.
అవునే పిల్లల దగ్గర నుంచి ఫోన్ తీసుకున్నావా? ఎందుకు తీసుకున్నావు మరి? సత్తా ముత్పాలు ఫోని, సత్తా ముత్పాలు ఫోని.
ఇగో ఇగో
నవ్వుకుంటే నన్ను కాదు కట్టు అటు
ఇగో కన్ను నిమ్మలమైన సెల్ ఇచ్చేదాకా.
మా ఆయన
పాలు నడు
ఈ నల్ల బాడుకోకు, ఈ నా తాడి చెట్టు మొక్క ఫోన్కి ఎప్పుడు నా విన్న ఉంటే రారా బాడుకో, గుండు బాడుకో, నడు.
చాలు చాలు నడు నడు ఇంట్లో నడు.
ఇల్లు గిట్టున్నది.
ఎటు వేయండు ఈ మనిషి? ఛీ, ముచ్చటకు మూతులు చాపుతాడు. ఏమో చింత చెట్టు కాడ పనుందని పోయిండు, అట్టే పోయిండు. అండకపోతేనేమో అండలేదు నాకు ఆకలి అవుతుంది అని అంటాడు, అండుతేనేమో తినడు. అడే నీ కుక్క సల్ల కూడా ఏమున్నా ఇండ్లలో తిరుగుతాడు. అడే అవు లేస్తనే లేదు, దీనికి ఎంత ఉంది చూడు. అడే.